Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు కూడా మనం బాబాగారు నుంచి ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాం. మనతో బాబాగారు చెప్తున్నారు, తల్లి, ఈరోజు నీకు ఒక గొప్ప సందేశాన్ని అనుగ్రహించబోతున్నాను. నీకు ఒక మంచి మాటను తెలియజేయబోతున్నాను. నువ్వు కోరుకున్న వాటిని పొందాలి అనే ఒక గొప్ప కోరికతో, ఆశతో ఎదురు చూస్తున్నావు. దానికోసం నువ్వు ఎంతగానో శ్రమ పడుతున్నావు. తల్లి, ఏదైనా పొందాలి అని కోరుకున్నప్పుడు దానికోసం మనం ఎంతగానో శ్రమ పడవలసి ఉంటుంది. అలాగే సహనం కూడా నీ ప్రయత్నానికి అవసరపడుతుంది. ఎందుకంటే నువ్వు పొందాలి అనుకున్న దానికోసం నీకు ఓర్పు, సహనము లేకపోతే నువ్వు కోరుకున్న వాటిని ఎలా పొందగలుగుతావు? మరొక విషయం ఏమిటి అంటే, తల్లి, మనలో ఉన్న ఓర్పు నశించిపోయినప్పుడు విపరీతమైన కోపము, బాధ కలుగుతుంది. ఆ కోపంలో నువ్వు సాధించాలి అనుకునే దానికోసం ఏమి చేస్తున్నావో కూడా గ్రహించలేవు. ఒళ్ళు మర్చిపోయిన ఆ కోపంతో నీకు సంతోషం కంటే కూడా విపరీతమైన బాధ, దుఃఖమే మిగులుతుంది. నువ్వు ఉన్న ఈ కష్టం నుంచి బయటపడేలా నేను నీకు చేయూతను, సహాయాన్ని అందిస్తాను. కానీ తల్లి, నువ్వు పడుతున్న ఈ బాధ నుంచి బయటపడడానికి నువ్వు ఎంతో శ్రమించవలసి ఉంటుంది. నువ్వు ఎంతగా పోరాడతావో, శ్రమ పడతావో అదేవిధంగా నా సహాయం కూడా నీకు ఎప్పుడు నీతోనే ఉంటుంది. తల్లి, నీకు అన్ని వేళలా నీ సాయి సహాయంగా ఉన్నారు అన్న విషయాన్ని మర్చిపోకు. తొందరపడి జీవితంలో కోపానికి గురికాకు. తొందరలోనే నీకు ఉన్న ఈ కష్టం నుంచి నువ్వు బయటపడతావు అని నేను నిన్ను ఆశీర్వదించి అనుగ్రహిస్తున్నాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. మన పరిస్థితులు బాగోనప్పుడు, మన మనస్సు బాగోనప్పుడు మనం ఎంతగానో కోపానికి గురి అవుతాం. అయితే ఒక్క క్షణకాల కోపమైనా దాని వలన కలిగే బాధ మన జీవితం అంతా కూడా భరించవలసి ఉంటుంది. అందుకనే ఓర్పు, సహనాన్ని కలిగి ఉండాలి అని సాయి బిడ్డలమైన మనకు బాబాగారు పదే పదే హెచ్చరిస్తూ ఉంటారు.
బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి వాక్కుల ద్వారా విని తెలుసుకుందాం. పూర్వం యశోధరపురాన్ని ప్రతాపవర్మ అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రతాపవర్మ ఎంతో దైవభక్తి కలవాడు. ప్రజలను తన కన్నబిడ్డల్లా చూసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ప్రతాపవర్మ వేట కోసం అడవికి వెళతాడు. అడవిలో ఎన్నో ప్రదేశాలను తిరుగుతున్న ప్రతాపవర్మకు ఒక అపురూప సౌందర్యవతి కనిపిస్తుంది. ఆమెను చూస్తున్న ప్రతాపవర్మకు ఆమె సాధారణ మానవకాంత కాదని అర్థమవుతుంది. ఆమె దగ్గరకు వెళ్ళి తన నగరానికి రమ్మనమని, ఆమెను కొద్ది రోజులు తమ ఇంట ఉండమని అడుగుతాడు. అయితే ప్రతాపవర్మను చూసిన ఆమె మాత్రం తను ప్రతాపవర్మతో రావడానికి కుదరదని, తాను గంధర్వ స్త్రీనని, తమ లోకానికి వెళ్ళవలసి ఉన్నదని, ఇప్పటికే తన స్నేహితులు ఎక్కడకు వెళ్ళిపోయారో తెలియక ఆ అడవి అంతా కూడా వారి కోసం వెతుకుతున్నానని చెప్తుంది. గంధర్వకాంత ఎంతగానో నచ్చచెప్పి ప్రతాపవర్మను అక్కడ నుంచి వెళ్ళిపోమంటుంది. ఆమె మాటలు విన్న ప్రతాపవర్మ తను ఈ దేశానికి మహారాజునని, తను ఏదైనా చూసినా తను అనుకున్నా అది తన రాజ్యానికి రావలసి ఉంటుందని, కాబట్టి ఆ దేవకాంత కూడా తన రాజ్యానికి రావాలని, కొద్ది రోజులు మహారాజు దగ్గర ఉండి వెళ్ళవలసిందేనని మహారాజు గట్టిగా ముండిగా పట్టుపడతాడు. ప్రతాపవర్మ మాటలు విన్న ఆ దేవకాంత, నువ్వు చూసినది ఏదైనా నీ ఇంటికి రావాలని అనుకుంటున్నావు, అది ఎంతో తప్పని, ఈ కళ్ళు ఉండబట్టే నువ్వు ప్రతిదాన్ని చూడగలుగుతున్నావు కాబట్టి నీ రెండు కళ్ళు ఈ రోజు నుంచి కనపడవని గంధర్వకాంత ప్రతాపవర్మను శపించి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ క్షణమే ప్రతాపవర్మ కంటి చూపు పోతుంది. అతనికి ఎదురుగా ఏమున్నది కూడా కనపడవు. తనతో పాటు వచ్చిన సైనికులే ప్రతాపవర్మను అంతఃపురానికి తీసుకువెళతారు. జరిగిన అన్ని విషయాలను మహారాణికి చెప్తారు. మహారాణి ఆ మాటలు విని ప్రతాపవర్మ చేసినది ఎంతో తప్పని, గంధర్వకాంతలను ఆ విధంగా ఇబ్బంది పెట్టి ఉండవలసింది కాదని, అయితే మహారాజుకు కళ్ళు రావడం కోసం అతనికి ఏదైనా వైద్యం చేస్తే తప్పక వస్తాయేమోనని ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తుంది. పండితులు, సాధువులు, సన్యాసులు దగ్గర నుంచి ఎవరు ఏది చెప్పినా అన్ని పనులను చేసేది. అయితే మహారాణి ఎంత కష్టపడినా మహారాజు ప్రతాపవర్మకు కళ్ళు పోయి 10 సంవత్సరాలు అయినప్పటికీ అతనికి కళ్ళు మాత్రం రావు. అది చూసిన మహారాణి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మహారాజు కొడుకు నిరంజనుడు కూడా తండ్రి విషయమై ఎంతో బాధగా ఉంటాడు. తన తండ్రి తనకు ఒక గొప్ప రాజ్యాన్ని ఇచ్చాడని, అతను ఒక గొప్ప రాజే కాదు దైవభక్తుడు కూడా అయినా తనకు మాత్రం అలా కళ్ళెందుకు రాలేదో అర్థం కావటం లేదని నిరంజనుడు కూడా బాధపడుతూ ఉంటాడు. ఒకరోజు ఆ రాజ్యానికి ఎక్కడో దూరం నుంచి ఒక మహర్షి వచ్చాడని తెలిసి నిరంజనుడు ఎంతో సగౌరవంగా ఆ మునిని పిలిచి అతనికి అతిథి మర్యాదలను చేస్తాడు. నిరంజనుడి ప్రవర్తనను చూసిన ఆ మునికి ఎంతో సంతోషం కలుగుతుంది. ముని ఏదైనా ఒక వరాన్ని కోరుకోమని నిరంజనుడితో చెప్తాడు. నిరంజనుడు తన తండ్రికి కళ్ళు రావాలని, దానికోసం ఏదైనా ఒక పరిష్కార మార్గం ఉంటే చెప్పమని జరిగిన విషయాలను అతనితో చెప్తాడు. నిరంజనుడి మాటలు విన్న మహాముని, నీ తండ్రికి శాపం వలన ఆ కళ్ళు పోయినాయి. అయితే ఆ కళ్ళు రావాలి అంటే తిరిగి వరం వలనే పొందగలుగుతారు. అది కూడా నీ తండ్రి ఎవరి చేతైతే శాపాన్ని పొందాడో వాళ్ళ వరం వలనే తిరిగి ఆ కళ్ళను పొందగలడని, నువ్వు గంధర్వలోకానికి వెళ్ళి ఆ గంధర్వ స్త్రీ దగ్గర ఏదైనా వరాన్ని పొంది ఆ వరం నీ తండ్రి కళ్ళుగా నీవు అడగగలిగితే నీ తండ్రికి కళ్ళు వస్తాయని చెప్తాడు. మహర్షి మాటలు విన్న నిరంజనుడు తను గంధర్వలోకానికి వెళ్ళి ఆమె వరంగా తన తండ్రికి కళ్ళు ఇవ్వమని కోరుకుంటానని, దానికోసం ఎన్ని సమస్యలనైనా ఎదుర్కొంటానని చెప్పి మహర్షితో చెప్పి మహర్షి దగ్గర ఆశీర్వాదాన్ని పొందుతాడు. ఆ విషయాలను తల్లికి చెప్పి తన తండ్రి కళ్ళు ఎక్కడైతే పోగొట్టుకున్నాడో, తనకు గంధర్వకన్య ఎక్కడైతే కనిపించిందో అడవిలో ఆ ప్రదేశానికే వెళ్ళి ఆమె కోసం అక్కడ ఏవైనా విషయాలు దొరుకుతాయేమో ఆనవాళ్ల కోసం వెతుకుతానని తండ్రి కళ్ళు పోగొట్టుకున్న ప్రదేశానికి వస్తాడు. అక్కడ పని చేసుకునే వాళ్ళను, ఆ చుట్టుపక్కల ప్రదేశంలో ఉండేవాళ్లను అడిగితే ఈ అడవికి దూరంలో ఎక్కడో గంధర్వులు ఉంటారని, వాళ్ళు కథల రూపంలో విన్నారని, అయితే నిజమో అబద్ధమో వాళ్లకు ఆ విషయాలు ఏవీ తెలియవని వాళ్ళు నిరంజనుడితో చెప్తారు. అక్కడ ఉండే అడవి జాతి వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం నిరంజనుడు ఆ అడవి చివర్ల వరకు కూడా వెళ్ళి వెతుకుతాడు. కానీ ఎక్కడా కూడా అతనికి గంధర్వులు కనపడరు. అయితే అడవి చివరిలో ఎత్తైన పర్వతాలు కనపడతాయి. ఆ పర్వతాలపైనేమైనా గంధర్వులు కనపడతారేమోనన్న ఉద్దేశంతో నిరంజనుడు ఆ పర్వతాలపైకు కూడా ఎక్కుతాడు. అక్కడ ఎక్కడా కూడా అతనికి గంధర్వులు కనపడరు. అయితే అప్పటికే 3 రోజుల నుంచి ఆహారం లేని నిరంజనుడు అలసిపోయి ఆ పర్వతాలపైనే పడిపోతాడు. కొంతసేపటికి అతనికి మెలకువ వచ్చేటప్పటికి అతను తినేందుకు ఆహారము, ద్రాక్షారసము అన్నీ కూడా అతని ఎదురుగా ఉంటాయి. ఆ పక్కనే ఒక పెద్ద బ్రహ్మరాక్షసి కూర్చొని ఉంటుంది. మొదట ఆ బ్రహ్మరాక్షసిని చూసి భయపడుతున్న నిరంజనుడు భయపడే అంత శక్తి కూడా లేని ఆ పరిస్థితులలో బ్రహ్మరాక్షసి అతని ఎదురు ఉన్న ఆహారాన్ని తినమని చెప్తుంది. తనను ఏమీ అనకపోగా తనకు ఆహారం పెట్టిందని, ఆ బ్రహ్మరాక్షసి తనను చంపటం లేదని, ఒకవేళ చంపదలుచుకుంటే అతను స్పృహలో లేనప్పుడే చంపి ఉండేదని అర్థమైన నిరంజనుడు ఆ ఆహారాన్ని తిని తను దేనికోసం వచ్చాడో ఆ బ్రహ్మరాక్షసితో చెప్తాడు. ఆ మాటలు విన్న బ్రహ్మరాక్షసి, గంధర్వులు భూమి మీదకు ఎప్పుడైనా వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు తప్ప వాళ్ళు ఈ భూమి మీద ఉండరు. నువ్వు గంధర్వుల్ని కలుసుకోవాలి అంటే గంధర్వలోకానికి వెళ్ళాలి. అక్కడ వరకు వెళ్ళగలిగితే కదా నువ్వు గంధర్వులను చూడగలిగేదని చెప్తుంది. ఆ మాటలు విన్న నిరంజనుడు రాక్షసిని తనను ఆ లోకానికి తీసుకువెళ్ళమని, తనకు సహాయం చెయ్యమని అడుగుతాడు. నిరంజనుడి మాటలు విన్న రాక్షసి, నువ్వు అడిగినట్లే నేను నిన్ను గంధర్వలోకానికి తీసుకువెళతాను. అయితే నేను బ్రహ్మరాక్షసిని కాబట్టి నాకు ఆ గంధర్వలోకం లోపలికి వచ్చే అవకాశం ఉండదు. నువ్వే లోపలకు వెళ్ళి నీకు కావలసిన దానిని సాధించుకోమని చెప్తుంది. బ్రహ్మరాక్షసి అతడిని ఆ లోకం వరకు తీసుకువెళుతుంది. అతను తిరిగి వచ్చేంత వరకు కూడా అక్కడే ఉంటానని అతడిని లోపలకు వెళ్ళి రమ్మనమని చెప్తుంది. అయితే ఆ స్త్రీ బ్రహ్మరాక్షసి అయ్యుండి కూడా తనకు అంతగా సహాయం చేస్తుందనుకున్న నిరంజనుడు, నువ్వు నాకు ఎంతో సహాయం చేస్తున్నావు, నీకు ఏమి కావాలన్నా అది నేను నీకు ఇస్తాను, ఏమి కావాలో అడగమని చెప్తాడు. ఆ మాటలు వింటున్న బ్రహ్మరాక్షసి, నేను అడిగిన దానిని తప్పకుండా ఇస్తావా? ఇస్తానని మాట ఇవ్వమని అడుగుతుంది. అందుకు నిరంజనుడు కూడా మాట తప్పనని చెప్పడంతో, నువ్వు వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, నువ్వు తిరిగి వచ్చిన తరువాత నాకు ఏది కావాలో కోరుకుంటానని అతడిని వెళ్ళి రమ్మనమని చెప్తుంది. బ్రహ్మరాక్షసి చెప్పినట్లుగానే నిరంజనుడు ఆ లోపలకు వెళతాడు. గంధర్వలోకమంతా కూడా తిరుగుతుంటాడు. నిరంజనుడిని చూసిన గంధర్వ స్త్రీలందరూ కూడా, ఒక మానవుడు ఈ లోకంలోకి రావటమేమిటి, ఇంత దూరం ఎలా రాగలిగాడు, ఇతను సామాన్యుడు అయ్యి ఉండడని, అతను దేనికోసం వచ్చాడో ఆ గంధర్వ కన్యలు నిరంజనుణ్ణి అడుగుతాడు. నిరంజనుడు జరిగిన విషయాన్ని వాళ్లతో చెప్పి తన తండ్రికి శాపము పెట్టిన ఆ గంధర్వ స్త్రీ ఎవరో తెలుసుకొని ఆమె నుంచి వరాన్ని పొందడానికి వచ్చాడని తెలుసుకున్న వాళ్ళు వాళ్ళల్లో ఎవ్వరూ యశోధరపురం మహారాజును చూసిందే లేదని అనుకుంటున్న సమయంలో వాళ్లతో పాటు గంధర్వరాజ రాకుమార్తె పుష్పవతి కూడా భూలోకానికి వచ్చినదని, తాము వాళ్ళ మధ్య నుంచి తప్పిపోయినదని, ఒకవేళ ఆమె శపించి ఉండవచ్చేమోనన్న ఉద్దేశంతో అక్కడ ఉండే కొంతమంది చెలికత్తెలు వెళ్ళి ఆ విషయాన్ని ఆమెతో చెప్తారు. ఆ మాటలు వింటూనే పుష్పవతి నిరంజనుడి దగ్గరకు వచ్చి నిరంజనుడితో, నీ తండ్రికి శాపాన్ని పెట్టింది నేనే. ఆ రోజు నీ తండ్రికి ఎంతగానో నచ్చ చెప్పాను, ఎంతో ఓర్పు సహనంతో చెప్పిన నీ తండ్రి వినిపించుకోలేదు. దానితో నీ తండ్రికి నేను ఆ విధంగా శాపం పెట్టవలసి వచ్చింది. కానీ తిరిగి భూమి మీదకు వచ్చి నీ తండ్రికి కళ్ళు వచ్చేలా చెయ్యాలి అంటే నాకు మళ్ళీ 100 సంవత్సరాల సమయం పడుతుందని, మేము 100 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే భూమి మీదకి రాగలమని, నీ తండ్రికి శాపం పెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి భూమి మీదకు వచ్చే అవకాశం నాకు కుదరలేదని, నేను కూడా ఈ విషయమై ఎంతో బాధపడ్డానని, ఒక్క క్షణక ఆవేశం వలన నీ తండ్రి కంటి చూపును పోగొట్టానని, ఈ బాధ నన్ను తొలిచివేస్తున్నదని, కానీ ఇప్పుడు నువ్వు రావటం వలన నీ తండ్రికి కళ్ళు రావటమే కాదు, నా నుంచి ఆ బాధ కూడా తీరిపోతున్నదని పుష్పవతి తన తలలో నుంచి ఒక సువర్ణ పుష్పాన్ని తీసి అతనికి ఇస్తూ, ఈ పువ్వును తీసుకువెళ్ళి నీ తండ్రి కళ్ళ మీదకు తాకించు, అతనికి తప్పకుండా కళ్ళు వస్తాయి. కానీ ఈ పువ్వును తాకించేవారు ఎవరైనా వారికి ఓర్పు సహనంతో పాటు అబద్ధం చెప్పకూడదని, ఆడిన మాట తప్పకూడదని, అలా ఉంటేనే నీ తండ్రికి వచ్చిన రెండు కళ్ళు ఉంటాయని, లేకపోతే మళ్ళీ కళ్ళు పోయి అతను శాశ్వతంగా గుడ్డివాడైపోతాడని చెప్తుంది. పుష్పవతి మాటలు విన్న నిరంజనుడు ఆమె చేసిన సహాయానికి కృతజ్ఞతలు తెలిపి తిరిగి ఆ రాక్షసి దగ్గరకు వస్తాడు. తనను ఆ క్షణమే తన తండ్రి దగ్గరకు తీసుకువెళ్ళమని అడుగుతాడు. నిరంజనుడు కోరుకున్నట్లే బ్రహ్మరాక్షసి ఒక్క క్షణంలో అతడిని తన ఇంటి దగ్గరకు తీసుకువెళుతుంది. అయితే అంతఃపురం లోపలకు వెళుతున్న నిరంజనుడికి బ్రహ్మరాక్షసికి తనిచ్చిన మాట గుర్తుకు వచ్చి, నేను నీకు మాట ఇచ్చాను, ఇప్పుడైనా చెప్పు, నువ్వు ఏమి కావాలని కోరుకుంటున్నావో అది నేను నీకు ఇస్తానని, నువ్వు నాకు ఎంతో సహాయం చేశావని అడుగుతాడు. అందుకు బ్రహ్మరాక్షసి నిరంజనుణ్ణి తనను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. నిరంజనుడు ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు ఇక్కడే ఉండు, ఈ పువ్వుతో నా తండ్రికి రెండు కళ్ళు వచ్చేలా చేసి నేను వచ్చి నిన్ను వివాహం చేసుకుంటానని చెప్తాడు. అందుకు బ్రహ్మరాక్షసి కూడా సంతోషంగా ఒప్పుకుంటుంది. నిరంజనుడు లోపలకు వెళ్ళి తన చేతిలోని పువ్వుతో ప్రతాపుడి కళ్ళ మీద తాకుతాడు. అతనికి ఆ క్షణమే కళ్ళు వస్తాయి. ప్రతాపుడు అది చూసి ఎంతో సంతోషపడతాడు. నిరంజనుడు ఆ రాజ్యాన్ని తండ్రినే పాలించమని తను వెళ్ళిపోతున్నానని చెప్తాడు. నిరంజనుడి మాటలు విన్న ప్రతాపుడు జరిగిన విషయాలు ఏమిటని కొడుకును అడగడంతో తండ్రికి జరిగిన అన్ని విషయాలను చెప్పి తను ఆ బ్రహ్మరాక్షసికి మాట ఇచ్చానని వివాహం చేసుకోవాలని చెప్తాడు. నిరంజనుడి మాటలు విన్న తండ్రి, ఆ బ్రహ్మరాక్షసికి నువ్వు మాట ఇచ్చేటప్పుడు నువ్వు ఒక్కడివే ఉన్నావు కాబట్టి తనకు ఇచ్చిన ఆ మాట చెల్లదని, నువ్వు ఆ మాట ఇవ్వలేదని తనను వెళ్ళిపోమని చెప్పమని చెప్తాడు. అయితే ఆ మాటలు విన్న నిరంజనుడు తను అలా అబద్ధం చెప్పనని, ఒకవేళ అతను అబద్ధం చెప్తే తండ్రికి కళ్ళు కూడా పోతాయని గంధర్వకన్య చెప్పిన విషయాలను కూడా చెప్తాడు. ప్రతాపుడు తనకు కళ్ళు లేకపోయినా పర్వాలేదని, కానీ తన కొడుకు ఒక బ్రహ్మరాక్షసిని వివాహం చేసుకోవటం తను చూడలేనని, తనకు కళ్ళు వచ్చి కూడా సంతోషం లేదని నిరంజనుడిని వెళ్ళవద్దని బ్రతిమిలాడతాడు. అయితే నిరంజనుడు మాత్రం తన తండ్రికి కళ్ళు ఉన్నా లేకపోయినా అతను ఆ బ్రహ్మరాక్షసికి మాట ఇచ్చిన ప్రకారం తను వెళ్ళి ఆమెను వివాహం చేసుకుంటానని, తన విషయంలో తండ్రిని అడ్డు చెప్పవద్దని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అయితే నిరంజనుడు తనతో పాటు తీసుకువచ్చిన ఆ పువ్వును కూడా తీసుకొని బయటకు వెళతాడు. బ్రహ్మరాక్షసి అతని కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది.
నిరంజనుడు, మనం వచ్చిన పని అయిపోయినది, ఇంకా మనం వెళ్ళి వివాహం చేసుకుందాం రమ్మనమని తను ఏ చేతితో అయితే పువ్వును పట్టుకొని ఉన్నాడో ఆ చేత్తోనే బ్రహ్మరాక్షసి చెయ్యిని కూడా పట్టుకుంటాడు. ఆ క్షణమే బ్రహ్మరాక్షసి రూపంలో ఉన్న ఆమె ఒక అందమైన స్త్రీగా మారిపోతుంది. అది చూసిన నిరంజనుడు ఎంతో సంతోషపడతాడు. తను అలా ఒక స్త్రీగా ఎలా మారగలిగిందని అడుగుతాడు. అందుకు తను పద్మపుర మహారాణినని, కొన్నేళ్ల క్రితం ఒక మహాముని తపస్సు చేసుకుంటూ ఉండగా తను వనవిహారానికి వెళ్ళి తన చెలికత్తెలతో పాటు ఆడుకుంటూ ఉన్న సమయంలో తనకు ఆ మునిని చూసి ఒక ఆలోచన కలిగింది. మహామునులకు భయమనేది ఉండదంట కదా, మనం పరీక్షించాలి అనుకొని కొన్ని రంగులను ఒళ్ళంతా పులుముకొని బ్రహ్మరాక్షసులాగా ఆకారాన్ని తయారు చేసుకొని ఆ ఆకారంతో అతడిని భయపెట్టేందుకు వెళ్ళాను. మహాముని ఎన్నోసార్లు నన్ను పట్టించుకోకపోయినప్పటికీ నేను పదే పదే మహామునిని విసిగించటంతో ఆ ముని ఏ బ్రహ్మరాక్షసి రూపంలో అయితే నువ్వు నన్ను భయపెడుతున్నావో ఆ రూపాన్ని శాశ్వతంగా పొందమని నన్ను శపించాడు. నేను చేసిన తప్పుకు మహాముని పాదాలపై పడి క్షమించమని వేడుకొనడంతో, ఎవరైతే అబద్ధం చెప్పరో, నిన్ను ఈ బ్రహ్మరాక్షస రూపంలో కూడా చూసి వివాహం చేసుకుంటారో అప్పుడు ఆ క్షణమే నీ రాక్షస రూపం పోతుందని ఆ మహాముని చెప్పాడు. అందుకనే నేను నిన్ను వివాహం చేసుకోమని అడిగానని చెప్తుంది. అయితే తనను ఆమె వివాహం చేసుకోకముందే ఈ రాక్షస రూపం ఎలా పోయినదో, ఆ ముని శాపం నుంచి నేను ఎలా బయటపడ్డానో నాకు అర్థం కాలేదని చెప్తుంది. అయితే నిరంజనుడు తనను తీసుకొని తండ్రి దగ్గరకు వెళ్ళి తను పెళ్లి చేసుకుంటున్న అమ్మాయి ఈమెనని, తనకు ఆ బ్రహ్మరాక్షస రూపం పోయినదని జరిగిన విషయాన్ని తండ్రితో కూడా చెప్తాడు. ప్రతాపవర్మ కూడా తనకు ఒక చూడ చక్కటి అమ్మాయి కోడలుగా వచ్చిందని ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. ఆ సమయంలో నిరంజనుడి చేతుల్లోని ఆ పువ్వు ఆకాశంలోకి వెళ్ళిపోతూ నిరంజనుడితో, నీకు ఎంతో ఓర్పు సహనంతో పాటు మాట తప్పని నీ లక్షణం కూడా ఎంతో విలువైనది. నువ్వు ఆమెను వివాహం చేసుకోకపోయినప్పటికీ తన శాపం పూర్తిగా తొలగిపోయేది. నీ చేతిలో ఉన్న ఆ పువ్వు ఆమెకు తగిలిన ఆ క్షణమే తన శాపం పోయినదని, ఆ పువ్వుతో ఆమెను తాకినప్పటికీ ఆ శాపం పోయేదని, కానీ ఓర్పు సహనంతో పాటు మాట నిలుపుకునే గొప్ప లక్షణం కూడా నీలో ఉన్నదని నిరంజనుడితో చెప్తూ ఆ పువ్వు దేవలోకానికి వెళ్ళిపోతుంది. అదంతా చూస్తున్న ప్రతాపవర్మకు కూడా తనకు అంత మంచి కొడుకు ఆ దేవుడు ఇచ్చిన వరమని, మనం కోరుకున్న వాటిని పొందాలి అంటే ఓర్పు సహనము ఎంతో అవసరమని, ఓర్పు సహనంతో ఉన్నవాళ్లకు ఎప్పుడూ తోడుగా ఆ దేవుడు ఉంటాడని ప్రతాపవర్మకు అర్థమవుతుంది.
తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీలో ఉన్న ఓర్పు, సహనము నువ్వు ఏది కోరుకుంటున్నావో అది పొందేలా నీతోనే ఉంటుంది. నీ ముందు ఉన్న ఈ సమస్యలను, కష్టాలను చూసి నువ్వు భయపడకు. నమ్మకంతో, ఓర్పుతో ప్రయత్నించు. నువ్వు కోరుకున్న దాన్ని తప్పక పొందుతావు. నా అనుగ్రహం కూడా ఎప్పుడూ నీకు తోడుగా నీతోనే ఉంటుంది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబా గారిపైన నమ్మకంతో, ఓర్పుతో మనం ఏది కోరుకుంటామో అది ఒక చక్కటి ఉద్యోగమైన, మనం ఇష్టపడిన వివాహమైన, చక్కటి ఆరోగ్యమైన, మంచి బిడ్డలనైనా, భర్తతో సంతోషకరమైన జీవితమైన, మనం కోరుకుంటున్నది ఏదైనా అది తప్పకుండా పొందగలమని ఓర్పుతో ఎదురు చూస్తున్న మనకు బాబాగారి అనుగ్రహంతో మనం వాటిని పొందగలుగుతామని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.